జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం.
నందిపేట మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నంది విగ్రహం వద్ద మా ఆర్మూర్ అసెంబ్లీ ఇన్ఛార్జు వినయన్న గారి ఆదేశాల మేరకు మొన్న ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా రైతులకు ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీని మొన్న రేవంత్ అన్న గారి క్యాబినెట్లో రేవంత్ రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో రైతులకు ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. దానికి సంబరపడి తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలోని రైతులంతా ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి రైతులకు రుణమాఫీ జరగలేదు. కావున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇచ్చిన మాట తప్పకుండా మన సీఎం రేవంత్ అన్న గారు ఈరోజు ఒకే దఫాగా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మొన్న క్యాబినెట్లో నిర్ణయించడం జరిగింది. కావున ఈరోజు రైతులందరికీ నాట్లు మొదలయ్యాయి, పంటలు పంటలు విత్తనాలు వేయడం చాలైంది. అదేవిధంగా ఏదైతే మొన్నటి క్యాబినెట్ సమావేశంలో రుణమాఫీ చేస్తామని చెప్పేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పగానే రైతులంతా గ్రామాల్లో పండగ చేసుకుంటున్నారు. మేమంతా ఒకటే చెప్తాం, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకు రుణమాఫీని ఏకకాలంలో చేశారు. ఇప్పుడు అదే తరుణంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు రెండు లక్షలు ఆగస్టు పదిహేను లోపు ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేస్తా అని చెప్పేసి క్యాబినెట్లో ఆమోదం చేయడం జరిగింది. మేమంతా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఒకటి ఒకటి నెరవేరుస్తా పోతుంది. ఖచ్చితంగా రానున్న కాలంలో రైతులకు మంచి రోజులు వచ్చినాయి. ఈ ఐదు సంవత్సరాలు ఒక పండగ వాతావరణం ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా రానున్న రానున్న రోజుల్లో కూడా రైతు భరోసా ఇంకా రైతులకు అందే ప్రతిఫలాలన్నీ కూడా అందుతాయని చెప్పేసి కోరుకుంటూ ఈ ఈ అవకాశాన్ని రైతులంతా సద్వినియోగం చేసుకొని వారి యొక్క జీవన వృత్తికి అభివృద్ధికి యొక్క అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పేసి కోరుకుంటూ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక సీఎం గారు.